ఓం నమః శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. మొదటగా ఒక మంత్రం గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనం చూడబోయే క్షేత్రం గురించి తెలియాలంటే ఫస్ట్ మొదటగా ఈ మంత్రాన్ని మనం తెలుసుకోవాలి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాలగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఇది రుద్రనమకంలోనిది, ఇది మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క మంత్రంలో 11 మంది రుద్రులు ఉన్నారు. వారినే ఏకాదశ రుద్రులు అంటారు. ఈ ఏకాదశ రుద్రులు 11 మంది 11 క్షేత్రాలుగా వెలిశారు. అందులో ఒక క్షేత్రం గురించి వాళ్ళు మనం తెలుసుకుందాం. అదేవిధంగా మిగతా క్షేత్రాల గురించి కూడా రాబోయే వీడియోలో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఈ క్షేత్ర విశేషాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ క్షేత్రం కోనసీమలోని అంబాజీపేట మండలంలోని Irusumanda అనే గ్రామంలో కొలువైంది. ఎటు చూసినా పచ్చని కొబ్బరి తోటల నడుమ అందమైన ప్రకృతి ఒడిలో ఈ ఆలయం కొలువై ఉంది. ఈ క్షేత్రంలో స్వామివారు శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత ఆనందరామేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఇక్కడ స్వామివారు ఏకాదశ రుద్రులలో త్రయంబకేశ్వర రుద్రుడుగా కూడా కొలువై ఉన్నాడు. ఆలయాన్ని సందర్శిస్తూ ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారు మనకు రెండు రూపాలతో దర్శనమిస్తారు. ఒక ఆలయంలో ఆనందరామేశ్వర స్వామిగాను, మరొక ఆలయంలో ఓంకారేశ్వర స్వామిగాను మనకు దర్శనమిస్తారు. ఇక్కడ ఒక స్వామివారిని శ్రీరామచంద్ర మహాప్రభువులు ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. మనం రుద్రనమకంలోని రుద్రమంత్రంలోని రుద్రమంత్ర స్వరూపులుగా ఉన్నవారు 11 మంది అని చెప్పుకున్నాం కదా. వీరిని ఏకాదశ రుద్రులు అని అంటారని కూడా మనం చెప్పుకున్నాం. వారే విశ్వేశ్వర రుద్రుడు, మహాదేవ రుద్రుడు, త్రయంబకేశ్వర రుద్రుడు, త్రిపురాంతక రుద్రుడు, త్రికాలగ్ని కాలరుద్రుడు, కాలాగ్ని రుద్రుడు, నీలకంఠ రుద్రుడు, మృత్యుంజయ రుద్రుడు, సర్వేశ్వర రుద్రుడు, సదాశివ రుద్రుడు, శ్రీమన్మహాదేవ రుద్రుడు. ఈ రుద్రులు ఆవిర్భవించిన క్షేత్రాలు ఈ చుట్టుపక్కలే ఉన్నాయి. ఈ ఏకాదశ రుద్రులు మొత్తం కలిసి సంక్రాంతి రోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జక్కన్న తోటలో ప్రభల రూపంలో సమావేశం అవుతారు. ఈ ప్రభల ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆ క్షేత్రాలన్నిటి గురించి రాబోయే వీడియోలో మనం తెలుసుకుందాం. రావణ సంహారం అనంతరం స్వామివారు సీతాసహితుడై పుష్పక విమానంలో వెళుతుండగా మార్గమధ్యంలో ఈ ప్రాంతానికి రాగానే పుష్పక విమానం ఆగిందట. అప్పుడు శ్రీరామచంద్రుడు ఆ పరమేశ్వరుని ధ్యానించి అక్కడ పరమశివలింగాన్ని ప్రతిష్ఠించారట. అప్పుడు పుష్పక విమానం కదిలిందట. దీనితో అందరూ ఆనందంతో పరమశివుని ధ్యానిస్తూ పయనించారట.
శ్రీరాముల వారు ప్రతిష్ఠించారు కాబట్టి రామేశ్వరుడుగా, అందరి ఆనందానికి కారణమయ్యాడు కనుక ఆనందరామేశ్వరుడుగా స్వామివారు ఆనాటి నుండి పిలువబడుతున్నారు. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు లింగ రూపంలో దర్శనమివ్వడం మరొక విశేషం. అదేవిధంగా అమ్మలగన్న అమ్మ అయినటువంటి శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయం కూడా ఇక్కడ కొలువై ఉంది. మేధో దక్షిణామూర్తి వారి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకునిగా శ్రీరామచంద్రుల వారి ఆలయం కూడా కొలువై ఉంది.